క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
హల్లెలూయా. పూజార్హుడు ఆయన ఒక్కడే, పూజార్హుడు ఆయన ఒక్కడే. చాలామంది సేవకులు ఈ మాట రాస్తూ ఉంటారు. ఏమనంటే వాళ్ళ పదాలకు ముందు, వాళ్ళ అక్షరాలకు ముందు, లేకపోతే ఆ పేర్లకు ముందు రెవరెండ్ అని పెట్టుకుంటారు. రెవరెండ్ అంటే మాటకు అర్థం ఏంటంటే పూజార్హుడు అని అర్థం. రెవరెండ్ పదక ఏంటి? పూజార్హుడు. అది ఒకటే సరిపోకుండా మళ్ళీ ఇంకోటి మోస్ట్ రెవరెండ్ అంటే, మోస్ట్ రెవరెండ్ అంటే బాగా పూజింపదగిన వాడు. అంటే దండ ఒకటే కాదు, ఇటు సాలువాలు వేయాలి, ఇంకేం వేయాలి, గజమాలు వేయాలి, బాగా పూజింపదగిన వాడు. మరి సేవకులు ఇట్లా పెట్టుకోవచ్చా అంటే నాకైతే నచ్చదు. అది రెవరెండ్ అనేటువంటి పదం బైబిల్లోనే లేదు ఎక్కడ. పూజింపదగిన వాడు, పూజనందుకోగలిగిన వాడు ఒకే ఒక్కడు దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకుడు ఘనత పొందదగినవాడు, ఘనపరచదగినవాడు, కానీ పూజింపదగినవాడు కాదు. పూజలు అన్నీ కూడా దేవునికే చెందాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసం నేను ఎప్పుడు కూడా నా పుస్తకాల్లో కానీ నేను రాసిన వాటిలో నన్ను పిలిచినోడు రాసుకుంటే నేను ఏం చేయలేను, కానీ ఇంచుమించు నేను వాళ్ళకు కూడా చెప్తాను, నా పేరు ముందు రెవరెండ్ రాయొద్దు, నీకు ఇష్టం లేకపోతే పాస్టర్ అని రాయరు, కానీ ఒకవేళ అపోస్తులు అని రాయి. దేవుడు నాకు ఇచ్చినటువంటి పిలుపు అపోస్తుల పిలుపు కనుక అపోస్తులు అని రాయి, అంతకుమింది ఇంకేం రాయొద్దు అంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే సేవా సంఘము భారతదేశంలో ఇలా తగులడిపోవడానికి గల కారణం ఏంటంటే దేవునికి చెందాల్సినటువంటి పూజలన్నీ సేవకులే అందుకుంటున్నారు. అందుకోసం భారతదేశంలో క్రైస్తవ్యము దేవుని చుట్టూ తిరగడం మానేసి ఎవరి చుట్టూ తిరుగుతుంది? సేవకుల చుట్టూ తిరుగుతుంది. సంఘము దేవుని వైపు చూడడం మానేసి ఎవరి వైపు చూస్తున్నారు? సేవకుని వైపు చూస్తున్నారు. సంఘము దేవుని బట్టి గర్వించడం మానేసి ఎవరు బట్టి గౌరవిస్తున్నారు? సేవకుని బట్టి గర్విస్తున్నారు. మా అయ్యగారు గొప్ప, మా సంఘం అది గొప్ప మోకం. దేవునికి స్తోత్రం కదండి. ఇది పెద్ద ఐకాన్ అయిపోయింది. నువ్వు ఫలానా చర్చికి వెళ్తున్నావా, అయ్యో అంటారని. నువ్వు ఏ చర్చికి వెళ్ళినా పరలోకం వెళ్ళకపోతే ఎందుకు? అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. అందుకనే నేను చెప్తూ ఉంటాను, చాలా పర్యాయాలు చెప్తాను. ఇప్పటికీ నేను అదే మాట కట్టుబడి ఉన్నాను. సంఘాలు ఎత్తబడవు. రోమన్ క్యాథలిక్ ఎత్తబడదు, లూథరన్ మిషన్ ఎత్తబడదు, బైబిల్ మిషన్ ఎత్తబడదు, ఆఖరు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం కూడా ఎత్తబడదు, క్రీస్తు సంఘం కూడా ఎత్తబడదు. పేర్లు పెట్టుకున్న ఏ సంఘాలు ఎత్తబడవు. ఎవరు ఎత్తబడతారా అంటే సంఘాలలో ఉండి పరిశుద్ధంగా బ్రతుకుతారు చూసావా, వాళ్ళే ఎత్తబడతారు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేరు తగిలించుకుని మెల్ల వేసుకుని తిరిగినంత మాత్రాన నువ్వు పరలోకం వెళ్ళవో. అర్థమైతే ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గనుక జాగ్రత్తగా వినండి. సంఘాలలో సేవకులు ఐకాన్స్గా, సెలబ్రిటీలుగా తయారైపోయారు. విశ్వాసులు సేవకులు బట్టి, వారికి ఉన్న మందిరాలు బట్టి గర్వించేవారు అయిపోరు తప్ప దేవుని బట్టి గర్వించేవారుగా లేవు. మేము దేవుణ్ణి కలిగి ఉన్నాం, మా దేవుడు గొప్పడంటాం మానేసి మా పాస్టర్ గారు గొప్పడంటారు. దేవునికి స్తోత్రం. అందుకనే భారతదేశంలో ఇంచుమించు క్రైస్తవ్యం పాడైపోవడానికి ప్రధానమైన కారణంలో ఇదొక కారణం, ఇదొక కారణం. ఎందుకంటే క్రైస్తవ్యం క్రీస్తు చుట్టూ మానవంచి క్రైస్తవుని యొక్క చుట్టూ లేకపోతే సేవకుడి చుట్టూ తిరిగితే సేవకుడు ఎవడండి? మానవ మాతృల్లో మేము. అవునంటారు కాదంటారా? మేము మానవ మాతృలం, మేము మీకులాంటి వాళ్ళము. దేవుడు ఏదో బరువు నెత్తి మీద పెట్టాడు కాబట్టి బరువు మోసుకుంటూ వెళ్ళిపోతున్నాం. దేవుడు ఏదో సిలువ భుజాల మీద పెట్టాడు కాబట్టి మోసుకుంటూ వెళ్ళిపోతున్నాం. దేవుడు పని అప్పగించాడు కాబట్టి ఆయనకి లోబడాలి కాబట్టి, ఆయనకి భయపడాలి కాబట్టి ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అంతేగాని మేము ఏమాత్రం కూడా పూజకు అర్హులమో కాదు. మేము మీకులాంటి వాళ్ళమే. మా చుట్టూ మీ విశ్వాసం తిరిగితే ఏదో ఒక రోజున నా పళ్ళు ఊడిపోతాయి, అప్పుడు మీ విశ్వాసం ఊడిపోతుంది.
అర్థమైందా మీకు? ఇంతకుముందు చెప్పింది గుర్తు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా కదండి. ఒక అమ్మాయి ప్రార్థన మానేసింది అంటే ఎందుకు మానేశామంటే పాస్టర్ గారు పళ్ళు ఊడిపోని అందుకని మానేశాను అందట. సేవకుడు కోసం సేవకుడు చుట్టూ నీ విశ్వాసం తిరిగితే, సేవకుడు బలహీనుడు, శరీరమాత్రుడు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా కోపడవచ్చు, తిట్టొచ్చు, పడిపోవచ్చు, జారిపోవచ్చు. జారకుండా నిలబడితే సంతోషమే, దేవునికి స్తోత్రం కాదంటారా? నీ మీద కోపం రావచ్చు, నీ తిట్టొచ్చు, అవసరమైతే కొట్టవచ్చు, ఎందుకంటే మనుషుడు కాబట్టి. సంఘం యొక్క విశ్వాసం ఎవరి చుట్టూ తిరగాలి? దేవుడి చుట్టూ తిరగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘం ఎవరిని బట్టి గర్వించాలి? దేవుని బట్టి గర్వించాలి. ఈ లోకంలో పూజార్హులు, పూజలు అందుకోగలిగిన వాడు ఎవరూ లేడు. ఎంత గొప్ప సేవకుడైనా సరే, ఎన్ని వందల సంవత్సరాల నుంచి సేవ చేసినా సరే, ఎంత గొప్ప సేవకుడిగా ఉన్నా సరే, ఎంత శరీరం నలగొట్టుకుని క్రీస్తు కొరకు బ్రతికినా సరే, చచ్చిన శవంలో బ్రతికినా సరే, ఎవడు కూడా పూజలకు అర్హుడు కాదు. పూజలకు అర్హుడు, ఆరాధనకు అర్హుడు యేసు క్రీస్తు అయిన సర్వోన్నతుడైన దేవుడు ఒక్కడే. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరలోకం నుంచి దిగి వచ్చిన దేవదూత కూడా పూజకు అర్హుడు కాదు. నువ్వెవడమైనా సరే. చాలామంది అంటారు, మా పాస్టర్ గారు గొప్ప అండి, మా పాస్టర్ గారు ప్రవక్త, మా పాస్టర్ గారు ఇదండి. అయితే అయి ఉండొచ్చు. ఎవడు గొప్ప? ఎవరికి ఆడే గొప్ప? ఎవరు చేసే పని ఆడిదే ఉంది. దేవుని పనిలో ఒకటే గొప్పతనం ఏంటి? క్రీస్తును కలిగి ఉన్నామన్న గొప్పతనము. క్రీస్తును బట్టే సంఘం అతిశయించాలి తప్ప క్రీస్తును బట్టి కాక దేన్ని బట్టి అతిశయించిన ఆ సంఘంలో కానీ ఆ విశ్వాస జీవితంలో కానీ ఏదో ఒకరోజు తప్పిపోయేటువంటి అవకాశము ఉంటుంది. అర్థమవుతుంది? దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ పూజను అందుకోగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారే, సర్వోన్నతుడైన దేవుడు ఒక్కడు మాత్రమే. ఆయన తన ప్రతినిధిగా తన వాక్కును అనగా క్రీస్తు వారిని ఆయన శరీరధారిగా యెహోషువ దగ్గరికి పంపించినప్పుడు, యెహోషువ సాష్టాంగపడి నమస్కరించినప్పుడు ఆయన ఆరాధన ఏం చేశాడు? స్వీకరించాడు. స్వీకరించడమే కాదు, నా ఏలిన వాడు ఒక ప్రభువా, ఏం చేయమంటావు నన్నంటే మందు నీ చెప్పులు తీసి, హలో, నీ చెప్పులు తీసి ప్రక్కన పెట్టాడు. చెప్పులు తీయమన్న సందర్భం మరొకటి కనబడుతుంది మనకి బైబిల్లో. ఏ సందర్భం అది? మోషే సందర్భం. మోషే సందర్భంలో ఆ మండుచున్నటువంటి పొదలో నుంచి దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోషే దగ్గరికి వస్తున్నా, మోషే ఆగక్కడ, నీ చెప్పులు తీసి ప్రక్కన పెట్టు అన్నాడు. మోషే ఆరాధించినటువంటి దేవుడు ఆ మండుచున్న పొదల్లో కనబడినప్పుడు ఎంత పరిశుద్ధంగా అయితే ఉన్నాడో, ఈ కత్తి పట్టుకుని దూసిన కత్తి పట్టుకున్నటువంటి ఈ దూత కూడా అదే పరిశుద్ధత కలిగి యెహోషువ దగ్గర నిలబడ్డాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా.
జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టక మునుపు అనేక పర్యాయాలు భూమి మీద ఆయన సందర్శించాడు. అనేక పర్యాయాలు తన ప్రజలకు సహకారాన్ని అందించాడు. అనేక పర్యాయాలు ఆయన తన ప్రజలకు అగుపడినవాడు. ఆయన శరీరధారిగా పుట్టినప్పుడే ఆయనకి పేరేం పెట్టారు? యేసు అని పెట్టారు, క్రీస్తు అని పెట్టారు. అంతకుముందే ఆయన ఉన్నవాడు, అంతకుముందు ఆయన వాక్కై ఉన్నాడు, అంతకుముందు ఆయన దూతై ఉన్నాడు, అంతకుముందు ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు, అంతకుముందు ఆయన తన ప్రజలను రక్షించుటకు ఆయన దేవుని స్వరూపముగా వచ్చిన వాడై ఉన్నాడు. మీకు ఇంకో మాట జ్ఞాపకం చేస్తా, ఇంకొక సందర్భాన్ని చెప్పి నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏ మనుషుడు అని రాయబడిందో అదే మాట ప్రకారంగా అదే భాషాంతరంలో మరొక చోట రాయబడింది, దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో. ఈ దానియేలు 3వ గ్రంథంలో దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఒక భయంకరమైన సంఘటన ఏర్పడుతూ ఉంటుంది. ఏంటి ఆ సంఘటన అంటే, నెబుకద్నెజరు రాజుగా ఉంటాడు, చక్రవర్తిగా ఉంటాడు. ఈ నెబుకద్నెజరు ఒక ప్రతిమను సిద్ధం చేస్తాడు, ఒక విగ్రహాన్ని సిద్ధం చేసి తన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆ విగ్రహానికి నమస్కరించాలని చెప్తాడు. నమస్కరించాలని చెప్పినప్పుడు అందరూ నమస్కరిస్తారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అన్న వారు మాత్రము నమస్కరించారు. అక్కడ దానియేలు లేడు. అంటే దానియేలు నమస్కరించారంటే దానియేలు అప్పటికే వెళ్ళిపోయి ఎక్కడ కూర్చున్నాడంటే రాజు ప్రక్కన కూర్చున్నాడు. రాజు ప్రక్కన కూర్చున్నాడు, ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు కనుక అతన్ని పట్టించుకోవడానికి లేదు. కానీ క్రిందున్న వారిలో, క్రింద సింహాసనం కింద ఉన్న వారందరిలో అందరూ మోకరించాల్సి వస్తే షద్రకు మేషాకు అబేద్నెగో అనేవారు మోకరించలేదు. హలో, ఏం చేయలేదు? దేనికి మోకరించలేదు? ప్రతిమకు మోకరించలేదు. ఎప్పుడైతే మోకరించలేదో, ఒకవేళ ఎవరైనా మోకరించకపోతే ఏం జరుగుద్దని నెబుకద్నెజరు చాటింపు వేయించాడంటే, ప్రతిమకు నమస్కరించేవాడిని అగ్నిగుండంలో పడవేస్తాం. ఎక్కడ? అగ్నిగుండంలో పడవేస్తాం. షద్రకు మేషాకు నమస్కరించలేదు. దేనికి భయపడలేదు? అగ్నికి భయపడలేదు, రాజుకి. మరి ఎవరికి భయపడ్డారు చెప్పండి? దేవునికి స్తోత్రం. కనబడే రాజుకి భయపడలేదు, కనబడుతున్న అగ్నికి కనబడలేదు, భయపడలేదు, కనబడుతున్న దేనికి భయపడలేదు, కానీ కనబడని దేవునికి భయపడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు ఆరాధించుచున్న దేవునికి భయపడ్డారు. వాళ్ళ ముగ్గురిని రాజుగారి దగ్గర తీసుకొచ్చారు. ఎలా? మీకు మరో ఛాన్స్ ఇస్తున్నాను, మీరు తెలివైన వారు, జ్ఞానం కలిగిన వారని ఇంతకుముందు పరీక్షలో తెలిసింది కాబట్టి మిమ్మల్ని వదిలేద్దాం అనుకుంటున్నాను, ఇంకో ఛాన్స్ ఇస్తున్నారు, ఈసారైనా మీరు నమస్కరించండి, లేకపోతే అగ్నిగుండాన్ని ఏడింతలు రెట్టింపు చేస్తాను.
వీళ్ళంటున్నారు మేము నమస్కరించమంటే అస్సలు మేము నమస్కరించాం. అప్పుడు రాజు ఏం చేశాడంటే అగ్నిగుండాన్ని 7 రెట్లు ఎక్కువ చేశాడు. 7 రెట్లు ఎక్కువ చేశాడు. 7 రెట్లు ఎక్కువ చేసినప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు, ఇదిగో 7 రెట్లు ఎక్కువ చేయబడింది అగ్నిగుండం, మీరు నమస్కరిస్తారా లేదా అంటే వీళ్ళు ఏమన్నారు తెలుసా? మండుచున్న వేడిమి గల అగ్ని నుండి రక్షించుటకు నా దేవుడు సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలాగట? మండుచున్న వేడిమి గల అగ్నిగుండము నుండి తప్పించుటకు మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోతే రక్షించకపోయాడు, మేము మాత్రం నమస్కరించాం. దేవునికి స్తోత్రం. అదండి క్రైస్తవునికి ఉండాల్సినటువంటి భక్తి. పరిస్థితికి తలొగ్గేటువంటి పరిస్థితి కాదు. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు నడుము వంచే పరిస్థితి కాదు. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు విశ్వాసంలో బలహీనమైపోయేటువంటి జీవితం కాదు. పరిస్థితి ఏదైనా, స్థితిగతులు ఏదైనా, ఎలాంటి వ్యతిరేకతలు వచ్చినా క్రీస్తు కొరకు తన జీవితాన్ని అప్పగించగలిగిన వాడి నిజమైన క్రైస్తవుడు. వాడే పరలోక రాజ్యంలో ఉంటాడు. రాబోతున్న రోజుల్లో రాబోతున్నాయి కొన్ని కొన్ని పరిస్థితులు రాబోతున్నాయి. మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి కదండి. క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే నీ క్యాస్ట్ దేన్ని బట్టి ఆధారపడి ఉంటుందంటే, నువ్వు హిందువుడు అయితేనే నీ క్యాస్ట్ ఉంటుంది. నువ్వు హిందువుడు కాదనుకోండి నీ క్యాస్ట్ ఉండదు. ఇంకా అర్థమైందా మీకు? నువ్వు హిందువుడు అయితేనే నువ్వు ఏ కులం చెందినోడువో ఆ కులానికి సర్టిఫికేట్ ఇస్తారు. నువ్వు హిందువుడు కాకపోతే కులానికి సర్టిఫికేట్ ఎవరు, నీ కులాన్ని మార్చేస్తారు. ఉదాహరణ చెబితే ఎస్సీలో ఉన్నవాడు హిందువుడు అయితేనే ఎస్సీలో ఉంటాడు, హిందువు కాకపోతే బీసీలోకి వెళ్ళిపోతాడు, వేరే కులంలో పెట్టేస్తారు. ఒక ఆయన ఒకసారి మేము ఎక్కడో గృహ దర్శనానికి వెళ్తే ఒక పంతులు గారు మమ్మల్ని అక్కడ కూర్చున్నాడు. ఆయనతో మాట్లాడుతుంటే ఆయన, మీరు నిజమైన క్రైస్తవుడు నువ్వు అన్నాడు. యా అన్నాను. నువ్వు బీసీ సర్టిఫికేట్ తీసుకున్నావా అన్నాడు. తీసుకున్నా లేదో తర్వాత చెప్తాను, కానీ అసలు కులం దేని బట్టి వచ్చింది? మతాన్ని బట్టి కులమా, పుట్టుకని బట్టి కులమా? ఇప్పుడు ఒక కులంలో పుట్టినోడు వాడు మతం మారితే కులం మారిపోద్దా? అసలు దరిద్రమైన కులాలన్నీ ఉన్నాయి మన భారతదేశంలోనే. ఈ దేశాన్ని వదిలి పెడితే పక్కన నేపాల్కి వెళ్ళిన కులాలు లేవు, ఈ పక్కన శ్రీలంక వెళ్ళిన కులాలు లేవు, ఆ పక్కన ఇంకో దేశానికి వెళ్ళి చైనాకి వెళ్ళిన కులాలు లేవు. కులాల దరిద్రం అంతా ఆ యొక్క దరిద్రం అంతా డ్రైనేజ్ అంతా ఇక్కడే ఉంది. మళ్ళీ కులాల్లో కూడా మళ్ళీ తలకాపోటు, మతాన్ని బట్టి కులం. ఆ రోజు ఆయన నోరు మూయించాల్సి వచ్చింది. మూయించాడు అనుకోండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా మనం వింటే రేపు నుంచి నీ కులం సర్టిఫికెట్ నీకు ఇవ్వాలంటే ప్రభుత్వం వారు ఒక సిస్టాన్ని తీసుకొస్తున్నాడు. ఎలాగంటే నీ ఇంట్లో ఏదో విగ్రహం ఉండాలి, ఏదో ఫోటో ఉండాలి. హలో, అర్థమైందా మీకు? ఎవడో ఒకటి ఫోటో ఉండాలి, నువ్వు విగ్రహారాధన చేయాలి. అలా విగ్రహారాధన చేస్తేనే నీకు కుల సర్టిఫికేట్ ఇస్తారు, లేకపోతే ఎవరు. అంతెందుకు, ఇప్పుడు నువ్వు కుల సర్టిఫికేట్ తీసుకోవాలంటే నువ్వు హిందువు అని నిరూపించుకోవడానికి ఎన్ని సంతకాలు కావాలనుకుంటున్నారు? 6 పేజీలు ఉంటుంది. 6 పేజీలు ఉంటుంది. ఈ 6 పేజీల యొక్క సారాంశం ఏంటంటే నువ్వు క్రైస్తవుడు కాదు అని నిరూపించుకోవాలి, అంతే. వీళ్ళకి ఇంకే బాధ ఏం లేదు, నువ్వు క్రైస్తవుడు కాదని నిరూపించుకోవాలి. అలా నిరూపించుకోవాలంటే 5 సంతకాలు పెట్టాలి. సంతకాలు పెడితే సరిపోదు, పోనీ ఎవడొకటి సంతకం పెట్టేసుకోవడానికి కుదరదు. 5 సంతకాలు పెట్టాలి, 5 అడ్రస్లు ఇవ్వాలి, వాళ్ళ పేర్లు ఇవ్వాలి, ఆధార్ కార్డుల నెంబర్ కూడా.
ఇవ్వ అంటే నువ్వు క్రైస్తవుడు కాదని తెలిసేదానికి ముందు తీసుకెళ్ళి ఐదుగురినే వేస్తారు లోపల. అదనమాట, అంత సరకాయ పోవటం. జాగ్రత్తగా వింటే ఈరోజు ఒకవేళ నువ్వు క్రైస్తవుడు కాదా, నీకు సర్టిఫికేట్ అవ్వాలంటే నీ ఇంట్లో విగ్రహం ఉండాలి అన్నాడు అనుకోండి, నీ ఇంట్లో పూజా సామాగ్రి ఉండాలనుకున్నా అన్నాడు అనుకోండి, ఏం చేస్తావు నువ్వు? అసలు నువ్వేం చేస్తావు? పోను కూర్చున్న వాళ్ళు కాదు కానీ రేపు ఆన్లైన్లో వాక్యం వినేవారిని కూడా అడుగుతున్నా నువ్వేం చేస్తావు అని. అయ్యి బాబు ఎలాంటి సిస్టమ్ ఉందంటే అయితే ఉన్నాను బాబు ముందే పెట్టి రెడీ కట్టుకుంటానని ముందు రెడీ అయిపోతారేమో. కొంతమంది ఏమంటారు తెలుసా, ఏం చేయమండి కొన్ని కొన్ని తప్పవండి, గుండె నిండా ఏసయ్యే, మనసంతా ఏసయ్యే, ఇంట్లో మాత్రమే ఆ బొమ్మ అంటే మనసంతా ఏసయ్యే, మనసంతా ఏసయ్యే, బయట మాత్రం ఇలాంటి క్రైస్తవం దేవునికి అక్కర్లేదు. ఒకవేళ అలా ఉండాలనుకుంటే నువ్వు క్రైస్తవ్యం విడిచిపెట్టవచ్చు. అలా ఉండాలంటే లోకంలో ఒకలాగా, దేవుళ్ళు ఒకలాగా, లోకంలో కనబడడానికి ఒకలాగా, జీవించడానికి ఒకలాగా నువ్వు ఉండాలనుకుంటే నువ్వు దేవునికి అక్కర్లేదు. అలా ఉన్నావు అంటే నువ్వు క్రైస్తవుడు అని చెప్పక్కర్లేదు, నువ్వు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి లోకంలో కలిసిపోవచ్చు. అలాంటి రోషం లేని క్రైస్తవ్యం అక్కర్లేదా? రోషం లేని, పౌరుషం లేని క్రైస్తవుడు దేవునికి అక్కర్లేదా? అందుకు ప్రభు అంటాడు, లోకంలో జనుల ఎదుట ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో వారినే నేను పరలోకమందు ఒప్పుకుంటాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ నువ్వు ఒప్పుకోవాలి నేను క్రీస్తు బిడ్డనని, ఇక్కడ యేసయ్యని నమ్మానని ఒప్పుకోవాలా, ఇక్కడ యేసుని అంగీకరించానని ఒప్పుకోవాలి. అప్పుడే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఈ బిడ్డని పట్ల నా రక్తాన్ని చిందించానని ఆయన నీ పేరు నువ్వు ఒప్పుకుంటాడు, నిన్ను ఒప్పుకుని నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అడుగుతారు, అంటే విగ్రహాలు దేశం పరలోకం వెళ్ళరంటే మేమేం చేయం? మా బైబిల్ అది చెప్తుంది. మీరు ఎక్కడికి వెళ్తారో మీ గ్రంథాలు ఏం చెప్తున్నా ఎక్కడికి వెళ్తారు, అంతేనా? ఇప్పుడు అంటే యేసుప్రభుని నమ్ముకోకపోతే పరలోకం వెళ్ళవా అంటే మా బైబిల్ ఏం చెప్తుందంటే యేసుప్రభుని నమ్ముకోకపోతే పరలోకం వెళ్ళవు. మరి మేము ఎక్కడికి వెళ్తామంటే నీ గ్రంథాలు ఎక్కడ చెప్తున్నాయో అక్కడికి వెళ్తావు, కానీ దాని గురించి మాకు చెప్పాల్సిన కర్మ మాకు లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నీ పుస్తకంలో ఏదుందో అది జరుగుతుంది నీకు, నా పుస్తకంలో ఏముందో అది నాకు జరుగుతుంది. ఇప్పుడు నేను మాట్లాడే విగ్రహారాధన కూడా ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే లోకంలో ఉన్న విగ్రహారాధన గురించి మాట్లాడతలేదు, క్రైస్తవులో ఉన్న విగ్రహారాధన గురించే మాట్లాడుతున్నాను. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి గురించి మాట్లాడుతున్నాను నేను? క్రైస్తవుల గురించే మాట్లాడుతున్నాను సుమా, క్రైస్తవులుగా చెప్తున్నాను సుమా. లోకంలో ఉన్న వారికి ఎవరికి చెప్పట్లేదు. ఇదిగో నాన్న బాబా ఇలాగ అన్నావా అని రేపు నుంచి ఫోన్ చేస్తే మాత్రం ఊరుకోను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది పెద్ద తలకాయ పోటాడు బాబు. మీకు విషయం చెప్పనా, నేను వాక్యం రెడీ చేసి పాపం సందీప్ గారు అన్ని ఎడిట్ చేసి యూట్యూబ్లో పెట్టిన మొట్టమొదటి వాక్యం వినేవాళ్ళు మన సంఘస్థులు ఎవరు వినరు. అది మాత్రమే కంపల్సరీ. మనోళ్ళు క్రైస్తవులు ఎవడ వాక్యం వినరు. ఎవడంటాడు రా అంటే దేవుడంటే పన్నోడు, ఈయన్ని ఎలా పట్టుకుందామా, ఎలా పీకేద్దామా, ఎలా మూర్చేసేద్దామని ఉంటాడు చూసి ఆడే వింటా ఉంటాడు వాక్యం. జాగ్రత్తగా వినండి, నేను ఎవరి గురించి మాట్లాడితే లేదు, క్రైస్తవ సమాజం గురించి మాట్లాడుతున్నాను. క్రైస్తవ సమాజమా, రోషం కలిగి షద్రకు మేషాకు అబేద్నెగోలు వలె జీవించగలవా నువ్వు? క్రీస్తు కొరకు అవసరమైతే అగ్నిగుండంలో దూకడాకైనా చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నావా అంటే ఏమో నీ క్రైస్తవ్యం నీకే ఇష్టం. కానీ షద్రకు మేషాకు అబేద్నెగో అంటున్నారు, 7 ఇంతలు చేసినా మేము క్రీస్తును వదిలిపెట్టాం, దేవుణ్ణి విడిచిపెట్టాం. తీసుకెళ్ళి పడండి అన్నారు. కాళ్ళు చేతులు కట్టేశారు. ఒక్కొక్కరిని ఇద్దరేసి పట్టుకుని ముగ్గురిని ఆరుగురు తీసుకెళ్ళి అందులో గెట్టేశారు. గిరటేసేటప్పుడు లోపల నుంచి చెలరేగినటువంటి అగ్ని నాలుకలు తగిలి తీసుకెళ్ళిన వాళ్ళు చచ్చిపోయారు. హలో, ఎవరు చచ్చిపోయారు? తీసుకెళ్ళిన వాళ్ళు చచ్చిపోయారు. వాళ్ళు గిట్టేయడానికి వెళ్ళిన వాళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు లోపల పడినటువంటి ముగ్గురు వారి కాళ్ళు చేతులు కట్టబడినటువంటి సంఖ్యలన్నీ తెప్పబడిన వారై స్వతంత్రులైపోయి ఫ్రీగా ఉండి ఆ యొక్క అగ్నిగుండంలో తిరుగుతున్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకి అగ్ని వాసన కూడా అంటుకోకుండా లోపల కూర్చుని ఏం చేస్తున్నారు? పాటలు పాడుకుంటూ ప్రభువుని స్తుతిస్తున్నారు. ఈ లోపు నెబుకద్నెజరు చూస్తున్నాడు, వీళ్ళు ఎలా కాలిపోతున్నారని చూద్దాం అనుకుంటే అక్కడ ముగ్గురుతో పాటు నాలుగో వాడు అన్నాడు. చదవండి ఒకసారి ఆ మాట చదువుదాం. 3వ అధ్యాయము 25వ వచనం అనుకుంటా. నేను నలుగురు మనుషుల బంధకముల చేత అగ్ని సంచులు చూచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చాను. దేవునికి స్తోత్రం. నాలుగో వాడు ఉన్నాడు. నాలుగో వాని రూపం ఎలాగుంది? దేవతల రూపం. ఇక్కడ దేవతల రూపం అని రాశాడు. కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఒకవేళ మీరు ఫోన్ వాడుతూ ఉంటుంటే, ఇంగ్లీష్ తెలుగు బైబిల్ వాడుతూ ఉంటే కింగ్ జేమ్స్ వెర్షన్లో ఏమని రాస్తారు తెలుసా? I see a man of God, son of God, దేవుని కుమారుణ్ణి నేను చూస్తున్నాను అంటాడు. ఎవరిని చూస్తున్నాడట? దేవుని కుమారుణ్ణి చూస్తున్నాడు. దేవతల కుమారుని కాదు, దేవుని కుమారుణ్ణి చూస్తున్నాను. హల్లెలూయా. అగ్నివాసన అంటే కూడా షద్రక మేషాకు అబేద్నెగోలతో ఉన్నటువంటి దేవదూత అయి ఉంటే, ఒకవేళ దేవదూత అయి ఉంటే దేవదూతల శక్తికి పరిమితులున్నాయి. హలో, దేవదూతల శక్తులకి పరిమితులున్నాయి. పరిమితులు లేని శక్తి కలిగిన వాడు యేసు ఒక్కడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిమితులు లేని వాడు ఆయన ఒక్కడే. అగ్ని వేడి వేడి చల్లార్చిన వాడు ఆయన ఒక్కడే. షద్రక మేషాకు అబేద్నెగోలతో అగ్ని గుండములో ఉన్నవాడు యేసు క్రీస్తు ప్రభుల వారు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమ పొరుద్దాం. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఆయన యేసు క్రీస్తుగా శరీరధారిగా భూమి మీద జీవించక మునిపే ఆయన తన ప్రజల కొరకు ఆయన అనేక పర్యాయాలు భూమి మీద సంచరించినట్లు వాక్యం సెలవిస్తా ఉంది.
కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పుట్టినవాడు మాత్రమే కాదు, ఆయన పుట్టుకకు ముందు ఉన్నవాడు. పుట్టక ముందే కాదు, ఈ సృష్టిలో ఉన్నప్పుడు కాదు, ఈ సృష్టికి ఆది లేనప్పుడు, ఈ సృష్టి లేనప్పుడు, కలిగినవేది లేనప్పుడు ఆయన ఉన్నాడు. హల్లెలూయా. అందుకు ఆయన అంటాడు కదా, నేను అల్ఫా ఒమేగయు, నేనే ఆదియు అంతమై ఉన్నాను. ఎలాగా? నేనే ఆది, నేనే అంతము. నాకు ఆది లేదు, అంతము లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6-7 వచనం అంటాడు, యేసుక్రీస్తు నిన్న నేడు నేపు నిరంతరము కూడా యుగ యుగములో ఏకరీతిగా ఉన్నాడు. హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు, మనం నమ్ముకున్నటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా ఉండగలుగుటకు సమర్థుడు. ఇంకో మాట చెప్తా, ఇంకో మాట చెప్పనా? ఆయన మండుచున్న వేడిమిని తగ్గించగలిగిన వాడు ఎందుకో తెలుసా? అగ్నిని సృజించిన వాడు ఆయనే. మీకు ఇంకో మాట చెప్తాను చూడండి. యేసుక్రీస్తు ప్రభువు వారు 12 మంది శిష్యులు ఆ యొక్క నీటి మీద పడవలో వెళ్తున్నప్పుడు, నావ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు, రాత్రి 4వ జామయ్యేసరికి తుఫాను వచ్చినప్పుడు తన యొక్క శిష్యులు ప్రమాదంలో ఉన్నారు తెలిసినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చేశాడండి? వంతులు కట్టుకుని వెళ్ళాడా? నిన్ను నన్ను పిలిచి నాన్నరా వంతులు కట్టండి, వాళ్ళందరూ మునిగిపోతారు అన్నాడా? చెప్పట్లేదా? మనకైతే వంతులు కావాలి నరమాత్రుడికి, యేసు వారికి వంతులు అక్కర్లేదు. ఆయన నీటి మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నీటి యొక్క ధర్మమును జయించగలిగిన వాడు ఆయన ఒక్కడే. కారణం ఏంటంటే నీటిని సృజించిన వాడు ఆయనే. ఆయనే సమస్తము సృజించిన వాడు, ఆయన సమస్తమును కలుగజేసిన వాడు. ఈ సృష్టిలో ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. ఈ సృష్టి అంతటికి ఆధారభూతుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. మనం కలిగి ఉన్నటువంటి దేవుడు, నువ్వు ఆరాధించుచున్నటువంటి దేవుడు శక్తిహీనుడు కాదు. ఆయన బలవంతుడు, శక్తి కలిగిన దేవుడు. ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడు. ఆయన తను శరీరధారిగా పుట్టక మునిపే ఉన్నటువంటి దేవుడు, ఆదిలో ఉన్నటువంటి దేవుడు, ఆయన తనకు తానుగా ఉన్నటువంటి దేవుడు. యుగాంతము వరకు, ఈ భూమి యొక్క అంతం వరకు, సృష్టి అంతము వరకు ఆయన ఉండగలుగుటకు ఉండగలిగిన దేవుడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు ఎప్పుడు కూడా ఏం చేయకూడదు? సిగ్గుపడనక్కర్లేదు, భయపడక్కర్లేదు, దిగులు పడనక్కర్లేదు, అధైర్యపడనక్కర్లేదు, లేదా చింతించాల్సిన అవసరం లేదు. నీ అవసరాన్ని బట్టి నువ్వు ఏడవలసిన అవసరం లేదు. దేవుని మీద ధైర్యం కలిగి విశ్వాసంతో ప్రభువు మీద గురి పెట్టుకుని నువ్వు జీవించగలిగితే ఆయన నీకు అన్ని విషయాల్లో సహాయము చేయగలడు. హల్లెలూయా. హాగరు యొక్క కుమారుడు నీరు లేక ఆ యొక్క ఎడారిలో ఏడుస్తూ ఉన్నప్పుడు నీటి బుగ్గును పుట్టించిన వాడు యేసు ప్రభువారు. ఆమేన్. హల్లెలూయా. యబ్బోకు రేవు దగ్గర యాకోబుతో పోరాడిన వాడు యేసుక్రీస్తు. అలాగే సమూయేలు తల్లి అయినటువంటి ఆ యొక్క తల్లికి కనబడినటువంటి దేవుడు యేసుక్రీస్తు.
జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఆ యొక్క పాత నిబంధన గ్రంథంలో అనేక పర్యాయాలు యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క సందర్భాలు మనకు కనబడతాయి. కానీ అక్కడ యేసు క్రీస్తు అని రాయబడలేదు. కారణం ఏంటంటే ఆయన భూమిలో శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన యేసును క్రీస్తుగా ప్రకటించబడ్డది తప్ప ఆయన అంతకుముందు ఆయన దేవునిగాని ప్రకటింపబడ్డాడు. దేవునికి స్తోత్రం చెబుదా, హల్లెలూయా. ఈరోజు నువ్వు కలిగి ఉన్న దేవుడు శక్తిహీనుడు కాదు, ఆయన పరిమితులు కలిగిన వాడు కాదు, ఆయన పరిమితులు లేనివాడు, ఆయన సర్వవ్యాప్తి అయిన దేవుడు, ఆయన అన్ని వేళలో ఉండగలిగిన వాడు. ఆయన పుట్టుక ముందున్నాడు, ఆయన మరణం తర్వాత ఆయన ఉన్నాడు. నేటికి కూడా ఆయన మనతోనే సజీవంగా నిలిచి ఉన్నాడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మా తండ్రి గారిని అనేక పర్యాయాలు ప్రమాదాలు దోచి కాపాడిన వాడు ఆయన. చాలా పర్యాలు చెప్పాను, చాలా పర్యాలు చెప్పాను. ఒక పర్యాయము ఆ యొక్క వంతెన మీద నుంచి వచ్చినప్పుడు అసలు మరిచిపోయి వచ్చేస్తే దేవుడు తన చేతులతో ఎత్తుపట్టుకుని తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. అనేక సార్లు ప్రమాదాల్లో నుంచి నా తండ్రి గారిని కాపాడిన వాడు ఆయన. ఒకసారి ఆయన సేవా ప్రారంభ దినాల్లో ట్రాక్టర్లో పడిపోయాడటండి. ఆయన ట్రాక్టర్లో పడిపోయాడట. ట్రాక్టర్ గుద్దితే ఈయన వెళ్ళి ట్రాక్టర్కి ముందు అదేదో ఉంటుందట, దానికి తగిలేసుకున్నాడట, వెళ్ళి దాన్ని పట్టుకున్నాడట. అందరూ అనుకున్నారట చచ్చిపోయాడు అనుకున్నాడట. కానీ దేవుడు ఏ విధమైన ప్రమాదం లేకుండా మా తండ్రి గారిని కాపాడాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అనేక పర్యాయాలు సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద పాములు ఎదురుపడతా ఉండేయట, ఎదురుపడతా ఉన్నప్పుడు ఆయన కాళ్ళతోనే పాములు తొక్కి చంపేసి వచ్చేసేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి ఒక మాట చెప్తే ఒక దైవజనుడు, ఒక సహోదరుడు మా నాన్నగారికి ఆర్మీ బూట్లు ఇచ్చాడండి. ఆర్మీ బూట్లు ఎందుకు ఇచ్చాడంటే అందుకే పాములు వస్తున్నాయి కదా, చంపేస్తున్నావు కదా, ఇదిగో చేసుకెళ్ళి చంపేసుకుంటాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి అసాధ్యమైన కార్యం లేదు. ఆయన తన ప్రజలతో ఎప్పుడు నిలిచి ఉంటాడు. హల్లెలూయా. ఆయన పుట్టి చనిపోయిన వాడు మాత్రమే కాదు, మరణమును గెలిచి తిరిగి లేచి నేటికి సజీవంగా ఉండి తన ప్రజల పక్షముగా నిలిచి అద్భుతాలు చేయుటకు సమర్థుడైన దేవుడు. దగ్గరికి చప్పట్లు కొడదాం. ఆయన నిన్ను రక్షించుటకు నన్ను రక్షించుటకును నేటికి సజీవంగా ఉన్నాడు. మనం దేవుని గురించి మనం చింతించాల్సిన అవసరం, మనం దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, దేని గురించి వేదన చెందాల్సిన అవసరము లేదు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు ధైర్యంగా ఉండి తల ఎత్తుకుని బ్రతుకుదాం. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడును కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు నాయన. ఈరోజు నువ్వు పరమ తండ్రి, నీ వాక్కై ఉన్నటువంటి దేవుడు, వాక్కుగా నీతో ఉన్న దేవుడు, నీవే ఉన్న దేవుడు, క్రీస్తుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చావని, ఆయన మీరు శరీరధారిగా ఈ లోకం రాకమునిపే మీరున్నారని, ఆయన మరణం నాయన క్రీస్తు వారు మరణం పొంది తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన నేటికి సజీవంగా ఉన్నారని మేము గ్రహించగలిగాం. నీ వాక్యము మేము నాయన అర్థం చేసుకోగలిగాం.
ప్రభా ఇగో తండ్రి, నేటికి సజీవంగా కలిగి ఉన్న యేసు, దైవత్వ లక్షణాలు కలిగిన యేసు, మానవుని యొక్క హృదయాలు తెరవడ్డయ్యా. నీకు మాత్రమే లోబడినట్లు సహాయం చేయ, నీవు మాత్రమే దేవుడు అని గ్రహించినట్లు సహాయం చేయండి అయ్యా. మూయబడిన ప్రతి మనోనేత్రము యేసునామములో తెరవడును గాక. అయా నీ కృప చేత బలపరచబడి అనేక మంది దైవజనులు ప్రభా ఇగో తండ్రి, అనేక మంది వేలాది మంది ప్రజలను నీ సన్నిధికి నడిపించండి. నీ వాక్కు చేత బలపరచబడడానికి సహాయం చేయమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.